Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానం పద్దెనిమిదో అధ్యాయం నలభై ఒకటి నుండి నలభై మూడు వచనములు. వారు మొరపెట్టిరు గాని రక్షించువాడు లేకపోయెను, యెహోవాకు వారు మొరపెట్టుదురు గాని ఆయన వారికి ఉత్తరమీకుండును. అప్పుడు గాలికెగురు ధూళివలే నేను వారిని పొడిగా కొట్టితిని, వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసితిని. ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి, నేనెరగని ప్రజలు నన్ను సేవించెదరు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దావీదు శత్రులు తాము విధ్వంసం అంచున ఉన్నారని తెలిసి సహాయం కోసం కేకలు వేశారు. ఈ కీర్తన యొక్క ప్రారంభ వచనాలు రక్షించడానికి ఇదే విధమైన విన్నపాన్ని తెలియచేస్తాయి. దావీదుకు అందించబడిన విమోచనంలా కాకుండా దేవుని శత్రులుగా ఉన్న వారికి సహాయము లభించలేదు. దేవుని యొక్క ఈ శత్రులు కూడా విపత్తును ఎదుర్కొన్నప్పుడు ప్రభువా అని అరిచారు అని చెప్పబడటం గమనిస్తాం. నిరాశతో లేకపోతే ఆధ్యాత్మికత లేని వ్యక్తులు కొన్నిసార్లు ప్రార్థన ఆశ్రయిస్తారు. ఆ అభ్యర్థనలు మంజూరు చేయబడనప్పుడు వాటి వినటానికి దేవుడు లేడని అంటారు. నిజం ఏమిటంటే దేవుడు సమాధానం ఎందుకు ఇవ్వడంటే అలాంటి వారికి దేవునితో సరైన సంబంధం లేదు కాబట్టి. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి వచనం ప్రకారం దేవుడు పాపుల మాట వినడని మనకు తెలుసు. కానీ ఎవరైనా దేవుని ఆరాధకుడై ఆయన చిత్తం చేస్తే దేవుడు అతని మాట వింటాడు. యెషయా కాలంలోని ప్రజలు కపటంగా ఉండేవారు. వారు మతపరమైన పద్ధతులు పాటిస్తూ హృదయాన్ని దేవునికి దూరంగా ఉంచారు. దేవుడు వారి కపటత్వాన్ని చూశాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేను వచనంలో, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవని దేవుడు చెప్పాడు. దేవుని అభిషక్తుడైన దావీదును వ్యతిరేకించడం ద్వారా దావీదు శత్రువులు దేవుని వ్యతిరేకిస్తున్నారు మరియు వారి ప్రార్థనలకు సానుకూల సమాధానాన్ని ఆశించలేకపోయారు. తన శత్రువుల పట్ల దావీదు యొక్క అసహ్యత చెత్త లేదా పనికిరాని వ్యర్థాల గురించి అతను భావించిన దానికి సమానం. ప్రజలు చెత్తను లేదా ధూళిని ఊడ్చినట్టు దావీదు తన శత్రువులను వ్యర్థంలా పక్కన పడేశాడు. వీధిలోకి విసిరిన దుమ్ము మరియు ధూళి వాటిపై నడిచే వారిచే తొక్కివేయబడతాయి మరియు పూర్తిగా విస్మరించబడతాయి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడు వచనం చదవండి ఒకసారి. దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నప్పటికీ తన కుమారుని సర్వలోక పాపాల కోసం చనిపోయేలా ఇచ్చాడని యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం తెలియజేస్తుంది. ఒకరోజు తన రక్షణ ప్రతిపాదనను తిరస్కరించే వారందరినీ శాశ్వతంగా పక్కన పెట్టేస్తాడని యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూడగలం. అలాగే ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేను వచనంలో, ఎవని పేరైన జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడునని వ్రాయబడినది. సమూయేలు రెండో గ్రంథం పదిహేనో అధ్యాయం పన్నెండు పద్నాలుగు వచనాలు గమనిస్తే దావీదు జీవితంలో అంతరుద్ధ సంఘటనలు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ దేవుడు అతన్ని రక్షించాడు మరియు అతని పాలనను కొనసాగించాడు. ప్రభు అన్యజనులను తన అభిషక్త రాజైన దావీదుకు లోబడేలా చేశాడు.
నలభై మూడవ వచనం యేసుక్రీస్తు ప్రభుని గురించి సూచిస్తుంది. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం యేసు ప్రభు గురించి ఇలా తెలియజేస్తుంది. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమను కలుగునట్లు సర్వకాలం దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలన నీతి వలన రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడే రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. అలాగే కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిది వచనంలో ప్రభు గురించి నడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతల వరకు సొత్తుగా నిచ్చెదనని వ్రాయబడి ఉంది. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. నిజమైన నా తండ్రి నైనా, నిన్నెరగని వారు అయా తండ్రి నీ రక్షణ తిరస్కరించిన వారు మొరపెట్టినప్పుడు తండ్రినైనా రక్షణ వారికి లభించదు. తండ్రినైనా ఇదిగో తను అనేక మంది క్రైస్తవులలో కూడా ప్రభా లోకానుసారంగా జీవిస్తూ మొరపెడుతుంటే వారి ప్రార్థనలకు జవాబు దొరకటం లేదు నాయన. ఇది గ్రహించలేక అనేక మంది ఉంటున్నారు. దేవా కృప చూపించమని అడుగుచున్నాం. సాతాను తన కుయుక్తులతో ప్రభా తండ్రి ఎంతగా మా మీద దాడి చేసినా ఒకానొక రోజు ప్రభువాడు మా కాళ్ళ కింద శీఘ్రంగా తొక్కివేయబడతాడని అయ్యా నీ వాక్యం ద్వారా తెలియజేసినందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి నాయన. ఒకరోజు ప్రభా తండ్రి సర్వలోకము ప్రభా తండ్రి నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసు క్రీస్తు యొక్క పాదముల దగ్గర తండ్రి నైనా సాగిలపడవలసిందే. తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. సత్యము తెలియక అనేక మంది కటిక చీకటిలో పడిపోతున్నారయ్యా, కృప చూపించి రక్షించమడుగుచున్నా. ఎందరైతే ప్రార్థనలో ప్రభ ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులున్నాయో వాటన్నిటి నుంచి వారిని విడిపించమడుగుచున్నాం తండ్రి. మీరే సహాయం చేయండి నాయనా. అలాగే తండ్రి గర్భఫలం, ఉద్యోగం, వివాహం తండ్రినైనా జరక ప్రభు ఎంతమంది అయితే ఎదురు చూసిన సహాయం చేయండి. అలాగే తండ్రినైనా ఇదిగో ప్రభా తను మానసికంగా కృంగిపోయిన వారు, ఆర్థికంగా చిదిగిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి. విరిగి నలిగిన హృదయాన్ని లక్ష్య పెట్టువాడా సహాయం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా తండ్రి మా దేశమును, మా దేశ అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి జరుగుతున్న ఎలక్షన్స్లో అయా తను ఒక మంచి నాయకులు గెలుచులాగున కృప చూపించమని అడుగుచుంటున్నాము తండ్రి. ఎలక్షన్ సజావుగా జరగటానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయనా. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. అయ్యా తండ్రి ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలను అయా తండ్రి కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారందరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలన్నిటినీ తీర్చండి, వారికి నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం. సమస్తము ప్రభా నీకే అప్పచెప్పుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకునే యేసుక్రీస్తునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.